సో కలర్స్ అయితే చూద్దాము త్రీ పీస్ సెట్లో. ఫస్ట్ వచ్చేసి ఇది బాటమ్ పార్ట్ అండి. మనకి ఇది bottom part, pencil cut bottom part. And ఇది వచ్చేసి దుపట్టా అనమాట. సో ఈ విధంగా స్టైల్ ఇచ్చారు దుపట్టా. అండ్ దీనికి వచ్చేసి మనకి టాప్. ఎక్సలెంట్ ఉందండి డ్రెస్. చాలా హెవీ క్వాలిటీలో ఉంది డ్రెస్ అయితే. చాలా సూపర్గా అనిపించింది. సో హ్యాండ్స్ అండ్ ఫ్రంట్ కూడా మొత్తం ఈ విధంగా వర్క్ వచ్చిందండి. సో జార్జెట్ కూడా మనకు అంత క్రష్డ్ మెటీరియల్ అనమాట. Complete crushed material. So heavy crushed material. బయట అయితే చాలా బాగా కనిపిస్తుంది. సో ఇది వచ్చేసి మనకి wine colour three piece set. And next colour చూద్దాము. నెక్స్ట్ కలర్ వచ్చేసి పింక్. సో ఇది వచ్చేసి దుపట్టా అండ్ ఇది వచ్చేసి టాప్. టాప్ అండి ఇది మనకి పింక్ కలర్. అండ్ దీనికి వచ్చేసి మనకి బాటమ్ పార్ట్. సో దీనికి వచ్చి బాటమ్ పార్ట్. అండ్ ఇది వచ్చేసి మనకి క్రష్డ్ మెటీరియల్. సో మొత్తం ఈ విధంగా క్రష్డ్ త్రీ పీస్ సెట్ అనమాట. చాలా సూపర్గా ఉందండి.
సిరి, రండి, అందరం అందుకుందాం. హరిణి,
అండ్ నెక్స్ట్ వచ్చేసి వైట్.
హరిణి.
సో ఇది వచ్చేసి దుపట్టా, జార్జెట్ దుపట్టా. అండ్ ఇది వచ్చేసి pencil cut bottom part. And ఇది వచ్చేసి జార్జెట్ వైట్. వైట్ అయితే ఎక్సలెంట్గా ఉంది, చాలా సూపర్గా ఉందండి వైట్. సో బ్యాక్ కూడా మనకి వి షేప్ నెక్ వచ్చింది. సో వైట్ చాలా బాగుందండి. బయట వైట్ చాలా బాగా కనిపిస్తుంది. సో వైట్ వైట్ ఫ్రాక్ అనమాట. క్రష్డ్ త్రీ పీస్ సెట్ అండి, జార్జెట్ త్రీ పీస్ సెట్.